నమస్కారం, జనతా తెలుగు టీవీ న్యూస్కు స్వాగతం. యాదాద్రి పట్టణ కేంద్రంలో అయోధ్య శ్రీరామ అక్షింతల స్వాగత శోభయాత్రను ప్రభుత్వ విప్ ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ఈ శోభయాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
జయ జయ రామ రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ.